మహాదేవ శ్రీమాత్రే నమః. Welcome to our channel. ఒక పన్నెండు విషయాలు పన్నెండు విషయాలకు సంబంధించి జీవితంలో మనకు ఎలాంటి ఇబ్బందులు ఎదుర్కొనేటువంటి సందర్భాలు ఎదురయ్యాయి అనేటువంటివి కింద కామెంట్ రూపకంగా పెట్టగలరు. అందులో మొట్టమొదటిది, జీవితంలో అనుకువ అవసరము, విజయాలు మనకు ఆలస్యం అవుతూ ఉంటాయి. ఏదో సాధించాలి, నాకు ఏదో విజయం దొరకాలి. ఇప్పుడు మొన్న ఒకటి సాయి ధరమ్ తేజ్ ఏదో సినిమా ఉంటుంది, అందులో అతను యాక్సిడెంట్ అయితే అదొకటి అదేదో చిప్పు తయారు చేస్తూ ఉంటాడు, అది ఫెయిల్ అవుతుంటుంది, బ్రహ్మాజీ గారు రిజెక్ట్ చేస్తూ ఉంటారు. దానికి సంబంధించి అన్నటువంటి ఆ మూవీ అదేదో మొన్ననే వచ్చింది, అది టూ థౌజండ్ నైన్టీన్ ట్వంటీలో. సో అంటే అతనికి ఆ విజయం దక్కడానికి చాలా సమయం పట్టింది, ఎన్నో ఆటుపోట్లు, ఎన్నో అవమానాలు. చివరికి అతనే దానిపై వెళ్ళి యాక్సిడెంట్కు గురై అతని నుండి రావడము, అప్పుడు విజయాన్ని చేకూరుతుంది. అప్పటికీ కోర్టులో కొన్ని ఇబ్బందులు ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. సో జీవితంలో అనుకువ అనుకువగా ఉండాలి. అదేవిధంగా విజయాలు మనకు దగ్గర దాకా వచ్చి మిస్ అయిపోతున్నాయి అని అనుకునేటువంటి సందర్భంలో మీకు రాహువు మొదటి హౌజ్లో ఉంది అని అర్థం చేసుకోవాలి. మొదటి హౌజ్లో రాహువు ఉంది అనేటువంటి విషయాన్ని అర్థం చేసుకోండి. సెవెంత్ హౌజ్లో కేతు ఉంది అనేటువంటి విషయాన్ని అర్థం చేసుకోండి. మరి దీనిని అనంతకాల సర్పదోషంగా పరిగణంలోకి తీసుకుంటాం. రెండవది, మనకు ఆర్థికంగా నష్టపోవడం కావచ్చును తరచు, అదేవిధంగా అప్పులు, ఇంకా కూడా పరువు నష్టాలు రావడము, మన పరువు పోవడము, ఇలాంటి సమస్యలు తరచూ వస్తూ ఉన్న ఎదుర్కొన్న మన ఇప్పటి వరకు మన లైఫ్లో మరి రాహువు రెండులో అదేవిధంగా ఎనిమిదిలో కేతువు ఉంది అనేటువంటి అర్థం. మరి దీనికి కులిక కాలసర్పదోషము, కులిక కాలసర్పదోషము. ఇక మూడవది, కుటుంబ సమస్యలు, ఆర్థిక ఒత్తిడులు పెరుగుతూ ఉంటాయి ఎప్పటికప్పుడు. సో ఇందులో భాగంగా మనకు రాహువు మూడులో, అదేవిధంగా కేతువు తొమ్మిదిలో ఉంటాడు. ఇది సమస్యలు. దీనిని వాసుకి కాలసర్పదోషంగా చెప్తారు. ఇక రాహువు నాలుగు పదిలో ఉంటే ఆస్తి వివాదాలు, తరచూ ఆస్తి వివాదాలు, ఆస్తి పంపకాలలో ఇబ్బందులు, అదేవిధంగా స్థిరత లేకపోవడము ఇంకను జరుగుతూ ఉంటుంది. సో రాహువు నాలుగు కేతువు పదిలో ఉంటారు. దీనిని శంఖఫాల కాలసర్పదోషం అంటారు, గమనించుకోండి. అదేవిధంగా రాహువు ఐదు కేతువు పదకొండులో ఉన్నట్టయితే మరి చదువు, ప్రేమలో విఫలతలు ఎదురవుతూ ఉంటాయి. మరి దీనిని పద్మకాల సర్పదోషం అంటారు. పిల్లలు ఆ విధంగా ఉన్నట్టయితే చదువులో డల్లుగా. ఇక ఆరులో కేతువు, మన ఆరులో రాహువు, అదేవిధంగా పన్నెండులో కేతువు ఉన్నట్టయితే మానసిక అస్థిరత, తప్పుడు నిర్ణయాలు తీసుకునేటువంటి పరిస్థితులు ఎప్పటికప్పుడు కొంత మహాపద్మ కాలసర్పదోషం అంటారు. ఇక తక్షక కాలసర్పదోషం, రాహువు ఏడులో కేతువు మనకు ఒకటిలో ఉంటాడు. ప్రజెంట్గా సింహరాశి వారికి తక్షక కాలసర్పదోషం ఏర్పడింది. వివాహంలో ఆలస్యము లేదా కలహాలు ఉండొచ్చు, ఇది గమనించుకోండి. ఇక కర్కోటక కాలసర్పదోషం అంటే రాహువు ఎనిమిది కేతువు రెండులో ఉంటాడు. ఉద్యోగంలో ఆటంకాలు, సంపదలో తరచూ ఇబ్బందులు వస్తూ ఉంటాయి. మరి దీనిని కర్కోటక కాలసర్పదోషం. శంఖచూడ కాలసర్పదోషము, రాహువు తొమ్మిదిలో కేతువు మూడులో ఉంటారు. కోరికలు నెరవేరడంలో ఆలస్యము, ఇంటి సమస్యలు అధికంగా ఉంటాయి. ఎన్నో కోరికలు ఉంటాయి, విపరీతమైనటువంటి కోరికలు ఉంటాయి, మామూలు కోరికలు కాదు ఇక, అది ఏ రకమైందైనా. సో దీనిని శంకుచూడ కాలసర్పదోషం. ఇక్కడ ఘాతక కాలసర్పదోషం ఉంటుంది. రాహువు పది కేతువు నాలుగు. ఇది ఇప్పుడు మనకు వృశ్చిక రాశి వారికి ఉంటుంది. కో అదే తల్లి సంబంధము బలహ బలహీనంగా ఉండొచ్చు. అదేవిధంగా గొప్ప ఈగో ఉంటుంది, ఈగో ఫీలింగ్ బాగుంటుంది. ఇక ఘాతక కాలసర్పదోషం అంటే రాహువు పది కేతువు నాలుగు అని ఇందాక చెప్పుకున్నాము. ఆ రాహువు పది రాహువు పది అంటే మనకు సుమారుగా కూడా అయితే ఇక్కడ రాహువు పది కేతువు నాలుగులో ఉండడం వల్ల దీన్ని ఘాతక కాలసర్పదోషం, తల్లి సంబంధం బలహీనంగా ఉండొచ్చును, గొప్ప ఈగో ఉంటుంది వీరికి. ఇక విషధార కాలసర్పదోషం అంటే విద్యలో ఆటంకాలు, తరచూ కూడా చిల్లర మార్గాల్లో సంపద, చిల్లర తగాదాలు, కోరికలు, ఆ యొక్క క్యాసినో, పందాలు, గుర్ర పందాలు లేదా ఆన్లైన్లో గేమ్స్ ఇవన్నీ ఉంటవి. ఇది ఏంటంటే రాహు పదకొండులో కేతువు ఐదులో ఉంటాయి. ఓకే, సో ఇక్కడ మరొకటి శేషనాగ కాలసర్పదోషం, రాహువు పన్నెండులో కేతువు ఆరులో మీనరాశి వారు. సో మరి వీరికి ఏమిటయ్యా అంటే విజయాలు ఆలస్యము, ఖర్చులు అధికము, అప్పుల బెడద అధికంగా ఉండేటువంటి పరిస్థితులు ఉంటాయి. అయితే ఇప్పుడు ఇక్కడ గోచారంలో ఉండేటువంటి ఫలితాలు వేరుంటవి, గ్రహచారం మన జాతకరీత్యా మరి మీ జాతకంలో రాహుకేతువులు ఎక్కడున్నారు, మీకు దేనికి సంబంధించినటువంటి కాలసర్పదోషాలు ఏర్పడతాయి. అనంతన, కులికన, వాసుక, శంఖపాలన, పద్మన, మహాపద్మన, తక్షకన, కర్కోటకన, శంఖచూడన, ఘాతకన, విషధారణ, శేషనాగన, దీది ఏవైతే ఉంటాయో దీనికి సంబంధించినటువంటి పరిహారం. సో అది రెండో వీడియోలో నేను మీకు చెప్తా. ఎందుకంటే ముందుగా ఎవరికి ఎట్లా ఉంది అనేటువంటిది కొంచెం కామెంట్ రూపకంగా మీకు తెలిసింది చెప్తే నేను ఇంకేదైనా విషయం కూడా నేను మీకు తెలియంది చెప్పి సెకండ్ వీడియోలో నేను దీనికి ఎవరు ఎక్కడికి వెళ్ళి పూజ చేసుకోవాలి, ఏ మంత్రం చదువుకోవాలి, ఇంతే. All the best.